మమ్మల్ని అందరినీ కృప నుండి అధికమైన కృపలోనికి, మహిమ నుండి అధికమైన మహిమలోనికి, ఆశీర్వాదం నుండి ఇంకనూ అధికమైన ఆశీర్వాదంలోనికి, నిజమైన స్వాతంత్రంలోనికి మమ్మల్ని మీరు నడిపించమని వేడుకుంటాం. నీ కృపే మా అందరి పట్ల ధారాళముగా కలుగునుగాక అని ప్రార్థిస్తూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక. ఆమేన్. ఈరోజు 17వ దినం, 17వ తారీఖు. మనం గతించిన 2 దినాల క్రితం మరి భారతదేశంలో స్వాతంత్ర దినోత్సవం అనే దాన్ని ప్రజలు జరుపుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. అయితే 14, నా జ్ఞాపకశక్తి సరైతే 14వ తారీఖున పాకిస్తాన్ వాళ్ళు అనుకుంటాను, వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. 16వ తారీఖులో మరి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు అనుకుంటారు. అంటే 14
చుట్టుపక్కల దేశాల వాళ్ళు ఈ 3 దినాలు కూడా వారు స్వాతంత్ర
దినోత్సవాన్ని జరిపించుకుంటూ ఉంటారు. మనమైతే 15వ తారీఖు. అయితే ఈ విషయాలు మీకు నేను జ్ఞాపకం చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, చాలా దేశాలు కొన్ని దినాలు మరి వారు సకల విధములైనటువంటి సౌకర్యాలు కలిగినప్పటికీ వారికి ఉన్నటువంటి కాస్త అజ్ఞానమును బట్టి, పరిపాలన పట్ల వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి వారి అజ్ఞానాన్ని చోటు చేసుకుని అన్ని దేశాలకు విస్తరించినటువంటి బ్రిటిష్ వారు మరి వాళ్ళని పడగొట్టవలసిన రీతిలో పడగొట్టి పరిపాలన వాళ్ళు స్వాధీనంలోకి తీసుకుని అధికారాన్ని చెలాయిస్తూ సొంత దేశంలో ఉన్నటువంటి ప్రజల మీద పెత్తనాన్ని చెలాయించి వారిని బానిసలుగా చేసుకున్నారనేటువంటి విషయం చరిత్ర చదువుతున్నప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుంది. అయితే బ్రిటిష్ వారిని మన వాళ్ళు లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు వాళ్ళు వెళ్ళగొట్టారు అనేటువంటి విషయం బట్టి స్వాతంత్ర దినోత్సవాన్ని యావత్ దేశాలు జరిపించుకుంటూ ఉన్నాయి. అయితే ప్రియదైవ జనాంగమా, ఇప్పటికీ భారతదేశంలో నుంచి మనతో పాటు స్వాతంత్ర దినోత్సవాన్ని జరిపించుకుంటున్నటువంటి దేశాలు కానీ లేకపోతే వ్యక్తిగతంగా మనము కానీ ఇంకా విడుదల పొందవలసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దాసత్వంలో నుంచి బయటికి రావాల్సినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. వాటిని క్లుప్తంగా నిన్నటి ఉదయకాల సమయంలో ఆఫ్లైన్లో వాటిని మనం ధ్యానం చేసుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. ఈరోజు మనం చదువుకున్నటువంటి మాట, కుమారుడు మిమ్ములను స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో స్వాతంత్ర్యాన్ని ఆశిస్తూ ఉన్నారు. ఫ్రీడమ్ అనేటువంటిది, ఫ్రీనెస్ అనేటువంటిది ఎప్పుడు కూడా ప్రజలు ఆశిస్తూ ఉంటారు. అయితే ఒకడికి స్వాతంత్రము లేదు అంటే వాడు దాసుడు, దాసత్వంలో ఉన్నాడు, బానిసత్వంలో ఉన్నాడు అనేటువంటి విషయం అర్థమవుతూ ఉంటుంది. ప్రభులు వారు మరి 35వ వచనంలో మాట్లాడుతుంటాడు, దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయుడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును అనేటువంటి మాట. ఒక కుటుంబ వ్యవస్థలోనే గనక మనం చూసుకున్నట్లయితే దాసుడు వచ్చిన తర్వాత తనకు అప్పగించబడినటువంటి పనినంతటిని కూడా చేసుకుని అతను వెళ్ళిపోతాడు. నిరంతరము ఆ ఇంట్లో ఉండేటువంటి అధికారం దాసుడికి ఉండదు. కానీ కుమారుడికైతే మరి ఆ పనులేమీ చేయలేనప్పటికీ కూడా అతనికి స్వాతంత్రం ఉంటుంది, ఎందుకంటే అతను కుమారుడు కాబట్టి. ఇప్పుడు దేవుడు మనకి చెప్పాలనుకున్నటువంటి మాట ఏంటంటే, మనమందరము తెలుసో తెలియకో పాపము అనేటువంటి కాడి క్రిందకి మనం వెళ్ళిపోయాం. పాపము మనకి యజమానుడిగా ఉన్నాడు కాబట్టి, పాపం మనల్ని పరిపాలిస్తున్నాడు కాబట్టి నిజమైనటువంటి స్వాతంత్రాన్ని మనము అనుభవించలేకపోతున్నాం. అయితే ఈ నిజమైనటువంటి స్వాతంత్రాన్ని గనక మనం పొందుకోవాలంటే మనకి వెలుగు కలగాలి అంటాడు. మనం వెలుగు కలగాలి అంటే మనం సత్యాన్ని గ్రహించాలి. అలాగా సత్యాన్ని గ్రహించినప్పుడు మనము స్వతంత్రులం అవుతాము అనేటువంటి మాట ప్రభులు వారు మాట్లాడుతూ ఉంటాడు. 31వ వచనం నుంచి మనం ఉన్నప్పుడు అక్కడ చదివితే వాక్యం అంటది, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు. మనం సత్యాన్ని గ్రహించాలంటే ఆయన వాక్యమందు నిలిచిన వారిగా ఉండాలి. వాక్యమందు నిలిచి ఉండటం అంటే వాక్యాన్ని గ్రహించాలి, వాక్యాన్ని ఆచరించాలి. గ్రహించినటువంటి వాక్యాన్ని ఆచరించడం ద్వారా మనం ఏమవుతున్నామంటే ఆయన వాక్యమందు నిలిచిన వారుగా ఉంటున్నాం. వాక్యమందు నిలిచి మనం ఏమవుతున్నామంటే సత్యాన్ని గ్రహిస్తున్నాం. కాబట్టి అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయనని చెప్పగా వారితో చెప్తున్నాడు. ఆ సత్యమే మిమ్మల్ని ఏం చేస్తుందంటే స్వతంత్రులుగా చేస్తుంది. వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవరికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అన్నారు. ఇప్పుడు వారికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. యేసు ప్రభులు వారు స్వాతంత్రం గురించి, బానిసత్వం గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, నీకంటే గొప్పవాడైనటువంటి అబ్రహాం అనేటువంటి ఒక తండ్రి మాకున్నాడు, అబ్రహాము సంతానముగా మేము ఉన్నాము, ఎవరి కింద ఎప్పుడు మేము దాసులుగా లేమే, ఎందుకు మాకు నువ్వు స్వాతంత్రము గురించి మాట్లాడుతున్నావు అంటే అప్పుడు దేవుడు వెంటనే వాళ్ళకి ఇచ్చినటువంటి డైలాగ్ ఏంటంటే, పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. అఫ్కోర్స్ మీరు అబ్రహాము సంతానమై ఉండొచ్చు, విశ్వాస సహితమైనటువంటి బిడ్డలై ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మిమ్మల్ని ఇప్పటికీ ఎవరు పరిపాలిస్తున్నారంటే పాపం పరిపాలిస్తుంది. పాపము చేసేటువంటి వాడు పాపానికి దాసుడు అనేటువంటి మాట. నిజమైనటువంటి స్వాతంత్రం ఏంటంటే పాపపు బంధకాల్లో నుంచి మనము విడుదల పొందుకోవటం. అయితే ఇప్పుడు ఆ విడుదల మనకి ఎవరు ఇవ్వగలరంటే వాక్యం చెప్తుంది, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులనుగా చేయును. హల్లెలూయా.
హల్లెలూయా. మరి ఆ కుమారుడు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఇటు భారతదేశానికైనా మిగిలిన దేశాలకైనా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి దేశానికి ఒక్క మాటలో చెప్పాలంటే స్వాతంత్రం, నిజమైనటువంటి స్వాతంత్రం అంటే పాపపు బంధకాల్లో నుంచి ప్రజలు విడుదల పొందుకోవటం. మరి ఆ స్వాతంత్రమును మనకి ఎవరు ఇవ్వగలరు అంటే కేవలం కుమారుడు మాత్రమే ఇవ్వగలడు. ఎవరు ఆ కుమారుడు అంటే వాక్యం చెప్తుంది, ఆయన దేవుని కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇప్పటికే మరి యేసు ప్రభు నమ్మినటువంటి దేశాలు అత్యధిక సంపన్నమైనటువంటి దేశాలుగా పిలువబడుతున్నాయి, టెక్నాలజీ అభివృద్ధి చెందినటువంటి దేశాలుగా పిలువబడుతున్నాయి. అయితే అవన్నీ మెటీరియలైజ్డ్ అయినప్పటికీ కూడా ఒకటి మాత్రం నిజం, మనలో ఉన్నటువంటి పాపపు నైజాన్ని పరిపూర్ణంగా తీసివేసి పాపము మీద పెత్తనం చేయగలిగేటువంటి కృప బలము మనకు కలగాలంటే మనం ఎవరిని ఆశ్రయించాలి అంటే ఖచ్చితంగా వాక్యం సెలవిస్తూ ఉంది, మరి అది దేవుని ద్వారా మాత్రమే సాధ్యం. మరి కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రాకమునుపు ఆ అబ్రహాము సంతానమైనటువంటి వారికి ఎవరు ఆసరాగా ఉన్నారంటే వారికి తెలిసిందల్లా ధర్మశాస్త్రమే. అయితే ధర్మశాస్త్రము గొప్పది కాదు అనేటువంటిది మరి ఉద్దేశం కాదు, కానీ ధర్మశాస్త్రం ఒక పెద్ద పాల శిక్షగా ఉన్నాడని, ధర్మశాస్త్రము పాపం అంటే ఏంటో తెలియచేశాడని, ధర్మశాస్త్రం వల్లే పాపం పరిచయమైందని, ధర్మశాస్త్రము పాపాన్ని తెలియచేయగలదు కానీ పాపాన్ని తీసివేసేటువంటి అధికారం దానికి లేదని, కాబట్టి ధర్మశాస్త్రం అనేటువంటి కాడి కింద ఉన్నటువంటి వారు నిజమైన స్వతంత్రులు కాదని, కాబట్టి నిజమైనటువంటి స్వాతంత్రాన్ని పొందుకోవాలంటే సత్యాన్ని గ్రహించాలని, ఆ సత్యము యేసుక్రీస్తు ప్రభుల వారని, ఆ కుమారుడు యేసు ప్రభువేనని, ఆయన ద్వారా మాత్రమే నిజమైన స్వాతంత్రం పొందుకోగలరు అనేటువంటి మాట దేవుడు ఆధ్యాత్మికంగా మరి తనను నమ్మినటువంటి యూదులతో చెప్పినటువంటి మాటలు ఇక్కడ మనం చదువుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. మరొక మాట మనం చదువుకొని నేటికి వాక్యాన్ని మనం ముగిందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 13వ మాట చదువుదాం.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు
అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి.
హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయుండుడి.
ఇంతవరకు మీరు ధర్మశాస్త్రం అనేటువంటి కాడి కింద ఉన్నారు. ధర్మశాస్త్రం మిమ్మల్ని నిజమైన స్వతంత్రులుగా చేయలేదు. కానీ ఇప్పుడు దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు. ఎక్కడి నుంచి పిలిచాడు అంటే గలతీ కాన్సెప్ట్లో మనం చూసినప్పుడు ధర్మశాస్త్రము అనేటువంటి కాడి క్రింద నుంచి కుమారుడు తన కృప అనేటువంటి దానిలోనికి మనల్ని పిలుచుకున్నాడు. ఎందుకు పిలిచాడు అంటే మనం ఇంకా బానిసలుగా ఉండడానికి కాదు, మనము స్వతంత్రులుగా ఉండడానికి ఆయన పిలుచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తొల్లిటి దినాల్లో ఒకవేళ కొన్ని వందల సంవత్సరాల క్రితం మనం వెళ్ళినట్లయితే మార్కెట్లో గేదెలను లేకపోతే ఆవులను, మేకల్ని, గొర్రెల్ని అమ్మినట్లుగా బానిసల్ని అమ్మేస్తూ ఉండేవారండి. ఎవరిని అమ్మేవారు? బానిసలను. బానిస అంటే మరి తల్లి తండ్రి లేనటువంటి వారిని ఎక్కడో ఉన్నటువంటి అనాథను వాళ్ళు తీసుకు తెచ్చుకొని మనుషుల్ని అమ్ముతూ ఉండేటువంటి వారు. అరిస్టాటిల్ కూడా అంటాడు, ఒక ప్రాణము కలిగినటువంటి ఆస్తి, ఒక దాసుడు అని చెప్పి అతను కూడా మాట్లాడుతుండేవాడు. అయితే ఒక వ్యక్తి మార్కెట్లోకి వెళ్ళి ఒక దాసుని, ఇంకా చెప్పాలంటే ఒక బానిసను గనక ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్నాడంటే, మరి ఆడు ఎక్కువ రేటుకి వెళ్ళాడంటే అమ్ముడవుతున్నటువంటి వ్యక్తి మనసులో ఎలా అనుకుంటాడు, ఇతను నా మీద ₹1 కోటి పెట్టుబడి పెట్టాడంటే, 10 లక్షలు పెట్టుబడి పెట్టాడంటే తీసుకెళ్ళిన తర్వాత ఇంకెంత భయంకరంగా నన్ను వాడుకుంటాడు, ఎంత భారాన్ని నా మీద మోపుతాడు, ఎంత పని నా చేత చేయించుకుంటాడు. ఒక వ్యక్తి కొనుక్కున్న తర్వాత ఇంకా అతను చెప్పింది ప్రతీదీ చేయాలి. కొనుక్కోబడినటువంటి ఆ దాసుడికి ఇంకా స్వతంత్రం లేదు కనుక అతను చెప్పిన ప్రతి పని చేయాలి. ఎన్ని చిత్రహింసలు పెట్టినా, అన్నం పెట్టినా పెట్టకపోయినా పని మాత్రం ఒక ఎద్దు కాడి మోసినట్లుగా అతను చేయాలి. కాబట్టి ఒక యజమానుడు ఒక మంచి బానిసను కొనుక్కున్నాడు. మరి కొన్నది అందరికంటే ఎక్కువగా పాట పాడుకున్నాడు. ఈ దాసుడు, ఈ అమ్మడైపోయినటువంటి దాసుడు అనుకుంటా ఉన్నాడు, ఇతను నా మీద ఎంత పెట్టుబడి పెట్టాడంటే ఇంకెంతగా నన్ను వాడుకుంటాడో అని చెప్పి అతను బాధపడుతూ వెళ్తూ ఉంటే కొంత దూరం తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ యజమానుడు మంచివాడు కాబట్టి అతను అన్నాడు, నేను అక్కడి నుంచి విడుదల చేయడానికి నేను నిన్ను కొనుక్కున్నాను, నీ ద్వారా నేను ఏ పని కూడా చేయించుకోవాలనుకోవట్లేదు, కాబట్టి ఇక్కడి నుంచి నువ్వు స్వతంత్రుడు కాబట్టి నీకు ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళు, నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించు, now you are free అనేటువంటి మాట మరి ఆ దాసుడికి చెప్పగానే నిజంగా అతనికి కలిగేటువంటి ఆనందము అంత ఇంత. ఇంతవరకు ఎవరో బానిసత్వం కింద ఉండిపోయాడు, ఎవరి కిందో దాసుడిగా ఉండిపోయాడు. అలా ఉండిపోయినటువంటి వ్యక్తిని అమూల్యమైనటువంటి విలువనిచ్చి ఒక వ్యక్తి, ఒక యజమానుడు కొన్నాడు. కొన్న తర్వాత అతన్ని మరి ఇంకా నా దగ్గర నిన్ను దాసుడిగా ఉంచుకోవాలని నేను అనుకోవట్లేదు, ఇక్కడి నుంచి నీవు స్వతంత్రుడు, వివాహం చేసుకోవాలనుకుంటున్నావా వివాహం చేసుకో, లేకపోతే నువ్వే కష్టపడి సంపాదించుకుని నీ డబ్బులతో నువ్వు జాగ్రత్తగా బ్రతకాలనుకుంటున్నావా, నువ్వు ఇంకెవ్వరి కింద ఉండవలసినటువంటి పరిస్థితి లేదు, ఇక్కడి నుంచి నీ జీవితాన్ని నువ్వు బ్రతకచ్చు అని చెప్పి ఒక వ్యక్తిని విడుదల చేసినప్పుడు ప్రియదైవజనాంగమా, మరి అతనుకున్నటువంటి గ్రాటిట్యూడ్ ఏంటంటే, నేను నిజంగా ఈ పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళినా నేనైతే బ్రతకలేను, కానీ నన్ను ఇలాంటి భయంకరమైనటువంటి బానిసత్వంలో నుంచి విడుదల చేసినటువంటి మరి మీకంటే గొప్పవారు ఇంకెవరు నాకు లేరు, కాబట్టి ఇక నుంచి నేను ప్రేమపూర్వకంగా ఇష్టపూర్వకంగా నన్ను నేను మీకు అప్పగించుకుంటున్నాను, మీ ఇష్టం, మీరేం చేస్తే అదే చేయండి. ఇంతకు ముందు కూడా అతను దాసుడిగా ఉన్నాడు, ఇప్పుడు కూడా ఒక ఆయనకి తనను తాను దాసుడిగా అప్పగించుకుంటున్నాడు. ఏది శ్రేష్టమైందంటే వాక్యం సెలవిస్తుంది, ధర్మశాస్త్రము కింద దాసులుగా ఉండటం వేరు, ఏమంటే ప్రేమపూర్వకంగా దాసత్వంలోనికి అప్పగించుకోవటం వేరు. అదే ఇక్కడ వాక్యం మాట్లాడుతుంటే చూడండి, మీరు స్వతంత్రులు అయ్యారు కాబట్టి, అయితే ఒక మాట, ఆ స్వాతంత్రము శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై. ఇక నుంచి మనం ఏం కలిగి ఉండాలటండి, ప్రేమకు దాసులమైపోవాలి. మనల్ని ఎవరైతే విడుదల చేశారో ఆయనకి ప్రేమపూర్వకంగా మనం అప్పగించుకోవాలి, బలవంతముగా కాక. అక్కడ వాక్యం సెలవిస్తుంది, ఒక్కనికొకడు దాసులై ఉండుడి. నిజానికి దేవుడు మనల్ని ఏ బానిసత్వంలో నుంచి పిలిచాడండి? దాసత్వంలో నుంచి బయటికి పిలిచాడు. కానీ ఇప్పటికి కూడా మనం ఏ రకంగా దాసరికాన్ని చేయాలంటే ప్రేమపూర్వకమైనటువంటి దాసరికం. నేను గలతీ పత్రిక ఈ మధ్యలో ఒక చోట వాక్యం చెప్పవలసి వచ్చినప్పుడు దీని మీద స్టడీ చేసినప్పుడు నాకు ఒక విషయం నేను చదివాను అనమాట. అది ముఖ్యంగా 5వ అధ్యాయంలో 13 నుంచి 26 వరకు ఉన్నటువంటి వచనాల్లో మనం 1 by 1 చదువుకుంటూ వెళ్ళినట్లయితే ఈ గలతీ పత్రికలో దేవుడు 13 ఆజ్ఞలు రాయించాడని. నేను చాలా నుంచి ఇది చెప్దాం అనుకుంటున్నాను, దేవుడు మరి ఎప్పుడు కృపణిస్తాడో నాకు తెలియదు. కానీ 13 ఆజ్ఞలు, ఒకవేళ మీరు 16 వచనం నుంచి చదువుకుంటూ వెళ్ళినట్లయితే ఒక్కొక్క మాట అక్కడ కనబడుతుంది. నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకున్నాడు, అదొక ఆజ్ఞ. అలా చదువుకుంటూ వెళ్తే చాలా విషయాలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆజ్ఞలను కొత్త నిబంధన ప్రజలుగా మనం ఎలా పాటించాలి అంటే, ఇక్కడి నుంచి మనము పాటించకపోతే చచ్చిపోతామని బలవంతముగా కాకుండా ప్రేమపూర్వకంగా, ఎందుకంటే మనల్ని విడుదల చేసినటువంటి కుమారుడు ఎవరంటే అక్కడ ఆ దాసుని విడుదల చేసినటువంటి యజమానుడికి సాదృశ్యంగా కనిపిస్తున్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఇంకా బలవంతముగా కాక ఏదైనా సరే ప్రేమపూర్వకంగా చేయనట్లుగా ఆయన మనకి ఏమిచ్చాడంటే స్వాతంత్రమును ఇచ్చాడు. కాబట్టి మీ కుమారు, మీ యొక్క స్నేహితులు లేకపోతే మీ సహోదరులకు మీరేం చేస్తారంటే దాసులుగా ఉండండి. ఏమంటే ఎవడైనా ఒక అన్నగారికి తమ్ముడు దాసుడిగా ఉండడానికి ఇష్టపడతాడా? ఉండవలసినటువంటి కర్మ ఉందా? కానీ లేదు. వాక్యం చెప్తుంది మీరు వాళ్ళకి దాసులుగా ఉండండి. ఎలాగ దాసులుగా అప్పగించుకోవాలి? It's with love. ఏమంటే అది బాండేజెస్ కాదు, బంధకము కాదు, బలవంతము కాదు, ప్రేమపూర్వకంగా మనల్ని మనము ఇప్పుడు నిజంగా మనం ఎవరికి దాసులం అంటే క్రీస్తు ప్రభులు వారికి దాసులమైపో. ఆయన ధర్మశాస్త్రం అంత కఠినమైనటువంటి యజమానుడైతే కాదు, పాపం అంత కఠినమైనటువంటి యజమానుడైతే కాదు. కానీ ఆయన ఎవరంటే ప్రేమపూర్వకమైనటువంటి యజమానుడు. ఆయన మనకి స్వాతంత్రం ఇచ్చాడు. ఇష్టపూర్వకంగా ఆయనకి మనం సమర్పించుకున్నామా? ఎందుకంటే మనకి వెళ్ళిపోవడానికి ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు మరి ఇంకా నాకు వెళ్ళాలని లేదు, మీతోనే జీవితాంతం ఉండిపోతానంటే, ఇంతకుముందు ఏ అర్హత లేనటువంటి మనల్ని బానిసత్వంలో ఉన్నటువంటి విడుదల చేసినటువంటి దేవుడు మనం విడుదల అయిన తర్వాత మన మీద మరి నేనైతే అధికారాన్ని చలాయించాలనుకోవట్లేదు అనుకున్నటువంటి యజమానుడికి ప్రేమపూర్వకంగా కనుక మనం అప్పగించుకున్నట్లయితే మరి మంచి యజమానుడికి మనం దాసులం అవుతాం. మరి ఆయన కింద మనం దాసులం అయిపోయినప్పుడు పాపము అనేటువంటి యజమానుడు మనల్ నుంచి దూరం అవుతున్నాడు. ఇప్పుడు మనకి ఎవరు యజమానుడు అయిపోయాడంటే ప్రేమే మనకి యజమానుడు అయ్యాడు. హల్లెలూయా. ఇప్పుడు మనం ఎవరికి దాసులుగా ఉండాలి? దేవునికి దాసులుగా ఉండాలి, ప్రేమకు దాసులుగా ఉండాలి. ఏమంటే ప్రేమ కలిగినటువంటి సహోదరులకు మనం ఏమవ్వాలంటే దాసులుగా మనల్ని మనము అప్పగించుకోవాలి. మనల్ని కఠినముగా శిక్షించేటువంటి పాపానికి కానీ ధర్మశాస్త్రానికి కానీ దాసులుగా కాకుండా మనల్ని ప్రేమిస్తున్నటువంటి వాడికి కనుక ఒకవేళ మనం ప్రేమపూర్వకంగా ఇష్టపూర్వకంగా దాసులమైపోతే మన జీవితం చాలా శ్రేష్టమైనదిగా ఉంటుంది. ఇటువంటి స్వతంత్రాన్ని ఇవ్వడానికి కుమారుడి లోకంలోనికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మంచివాడైనటువంటి దేవునికి, ఆయన వాక్యానికి మనము దాసులమైపోయి ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించే కృప నీ ప్రజలమైన మాకు ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. దేవా, యోహాను సువార్త 8వ అధ్యాయం 36 వచనంలో నుండి, గలతీ పత్రిక 5వ అధ్యాయం 13 వచనాలలో నుండి మీరు మమ్మల్ని దర్శించినందుకు మీకు స్తోత్రాలు. మీరు మాకు మంచి యజమానుడిగా ఉన్నారయ్యా. మీరు మమ్మల్ని ఇప్పటికే పాపం అనే భయంకరమైన కాడిలో నుండి విలువైన రక్తాన్ని ఇచ్చి మమ్మల్ని విడుదల చేశారు. ఇదిగో తండ్రి, మమ్మల్ని స్వతంత్రులుగా ఉంచారు. మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు బ్రతకండి అని మమ్మల్ని మాకు ఫ్రీ will ఇచ్చారు తండ్రి. మరి ఆ ఇచ్చిన ఫ్రీ విల్ని బట్టి మరలా మేము పాపం అనే దాసంలోనికి వెళ్ళిపోకుండా, లోకం అనే దాసత్వంలోనికి వెళ్ళిపోకుండా, దేవా మమ్మల్ని నేను ఏ అర్హత లేనటువంటి మమ్మల్ని విలువైన రక్తాన్ని ఇచ్చి స్వతంత్రులుగా చేసినటువంటి మమ్మల్ని అత్యధికంగా ఈ లోకంలో తల్లిదండ్రుల కంటే, అన్నదమ్ముల కంటే, అక్కచెల్లుల కంటే, బంధుమిత్రుల కంటే, స్నేహితుల కంటే అధికముగా ప్రేమించినటువంటి మా యజమానుడు అయినటువంటి మీకే దాసులమైపోయి ప్రభా మీకు కుమారులమైపోయేటువంటి కృపలోనికి, దేవా మీకు భాగస్వామి అయిపోయేటువంటి కృపలోనికి వెళ్ళగలిగేటువంటి భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి. Lord, help us to submit completely our lives into the powerful hands of thine. నీ కృప కలిగినటువంటి, శక్తి కలిగినటువంటి హస్తాలకి మా దీన జీవితాలను అర్పించుకొని నీకు దాసులుగా ఉండేటువంటి కృప మీరు మాకు దయచేయండి. ప్రేమకి దాసులమైపోయే కృప, పరిశుద్ధతకి దాసులమైపోయే కృప, సులువుగా లోబడిపోయేటువంటి కృప దేవా, ఇదిగో తండ్రి, ప్రేమ కలిగిన వారే మీ సహోదరులకు దాసులుగా ఉండుడి అనేటువంటి మాటను బట్టి నైనా ప్రేమపూర్వకంగా మా సహోదరులకి అప్పగించుకునేటువంటి ధన్యత, సేవకులకి అప్పగించుకునేటువంటి ధన్యతలోనికి నీ ప్రజలమైన మమ్మల్ని అందరినీ నడిపించమని వేడుకుంటూ, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృపే కలుగునుగాకని ప్రార్థిస్తూ, ప్రార్థనలు విన్నందులకు వందనాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.